పది సంవత్సరాల తర్వాత మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంబడే ఎస్సీ సప్లాన్ నిధులను విడుదల చేయడం జరిగింది. ఆ ఎస్సీ సప్లాన్ నిధులతోటి ఈరోజు మహబూబ్ నగర్ మండలంలోని ప్రతి గ్రామంలో కూడా డెవలప్మెంట్ వర్క్స్కి ఈరోజు శంకుస్థాపన చేసినాం. కేవలం మన మండలానికి, మహబూబ్ నగర్ మండలానికి ఆరు కోట్ల రూపాయలతోటి ఈ ఎస్సీ సప్లాన్లో నిధులను కేటాయించుకున్నాము. ఎస్సీ వాడలల్లా, ఎస్సీ బస్తీలల్లా, ఎస్సీలు ఉండే ప్రాంతాలల్లా టోటల్గా సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ వర్క్స్ కావచ్చు, అవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. గ్రామాలకు పోయినప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటిదాకా ఇస్తున్న సంక్షేమ పథకాలు అన్నీ వాళ్ళకు చెప్తా ఉన్నాం. ఎవరెవరి పేర్లు రేషన్ కార్డు కోసం శాంక్షన్ అయినాయి, ఇంటి కోసం శాంక్షన్ అయినాయి, తర్వాత రైతు భరోసా కోసం ఎవరెవరికి వచ్చినాయి, ఆత్మీయ భరోసా ఎవరెవరికి వస్తున్నాయి, వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాం, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం. ప్రతిపక్షాలు చేస్తున్న అర్థం పర్థం లేని విమర్శలకు వాళ్ళే జవాబు చెప్తా ఉన్నారు. పది సంవత్సరాల్లో ఏమి కాలేంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక గ్రామ గ్రామాన అధికారులు ఒకటికి రెండు సార్లు వెళ్ళి లెక్కలు తీసుకొని ఇల్లు లేని వాళ్ళు ఎవరెవరు ఉన్నారో మొత్తం కూడా పేపర్ల మీద రాసుకొని కంప్యూటర్లు లెక్కించుకున్నారు. దాంట్లో డబ్బులున్న వాళ్ళు, బంగ్లాలు ఉన్న వాళ్ళ పేర్లను తీసేసి ఎవరైతే నిజంగా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎలిజిబిలిటీ లిస్టులో వాళ్ళ పేర్లు పెట్టినాం. వాళ్ళందరికీ మూడు విడతలుగా వాళ్ళకు ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం. పక్కన పోతన్పల్లి గ్రామంలో మొదలు ముగ్గులు పోసుకొని అక్కడ ఇండ్లు మొదలైనవి. దాని తర్వాత ఈ కోటకదిర గ్రామం, మిగతా గ్రామాల్లో కూడా మొదలు కాబోతా ఉన్నాయి. ఈ ఒకటి రెండు నెలల్లో గ్రామాల్లో చాలా మందికి మొదటి విడతగా ఇల్లు శాంక్షన్ అయిన ఇండ్లు వాళ్ళు ముగ్గు పోసుకోవడానికి అధికారులు వాళ్లకు అనుమతిస్తే ఆ పదిహేను ఇరవై రోజుల పని మొదలు కాబోతా ఉంది. తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా మహబూబ్ నగర్ ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్ మీద, ఈ జిల్లా మీద, ఈ ప్రాంతం మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ఇక్కడ అన్ని వసతులను కూడా ఏర్పాటు చేసేందుకు వారు మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు మన ప్రొడక్షన్కు మించి కూడా ఈ గత డెబ్బై సంవత్సరాల్లో ఎన్నడూ లేనంత విద్యుత్ వినియోగం పెరిగింది. గత పది సంవత్సరాల్లో లేనంత విద్యుత్ వినియోగం ఈరోజు ముప్పై శాతం నలభై శాతం పెరిగింది. దానికి తగ్గట్టుగా జనరేషన్ కెపాసిటీ గత పది సంవత్సరాల్లో వాళ్ళు పెంచుకోలే. అయినా సరే ఇప్పుడు కొత్తగా వాళ్ళు ఏవైతే మొదలుపెట్టినరో జనరేషన్ ప్లాంట్లు వాటిని పూర్తి చేయడం కోసం, అలాగే కేంద్రంలో నుంచి వచ్చే గ్రిడ్ నుంచి ఏదైతే ఎలక్ట్రిసిటీ గ్రిడ్ ఉంటుందో దాని నుంచి అత్యధికమైన ఎలక్ట్రిసిటీ డ్రా చేసుకొని మన రైతులకు మ్యాక్సిమం ఇవ్వనీకే, ఎటువంటి విద్యుత్ కొరత కూడా లేకుండా కరెంటు లేని కారణంగా పంటలు ఎండిపోకూడదు అని చెప్పి ఎంత ఖర్చైనా సరే విద్యుత్ను మిగతా ప్రాంతంలో నుంచి కొని మన రైతులకు ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం.